Welcome to Kanuka TV. Yusuf గూడలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. జూబ్లీహిల్స్, సెప్టెంబర్ 29. కాంగ్రెస్ మహిళా నాయకురాలు కాంజర్ల విజయలక్ష్మి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు యూసుఫ్ గూడలోని మహబూబ్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి బట్టి నందిని మాట్లాడుతూ, స్త్రీని అందరూ ఆదిపరాశక్తిగా గౌరవిస్తారు. మహిళలు సోమవారం రోజు బతుకమ్మని ఘనంగా జరుపుకోవాలని మహిళలకి బతుకమ్మ, దసరా శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ విజయ్ రెడ్డి బతుకమ్మ కార్యక్రమానికి విచ్చేసిన వారికి పసుపు, కుంకుమ, బొట్టు, పట్టు చీర అందించిన కంచర్ల విజయలక్ష్మి.
అక్క వచ్చినందుకు ఈ బతుకమ్మ సంబరాలు ఇంకా ఇంకా ఘనంగా జరుపుకున్నాం, ఇంకా అందంగా జరుగుతుంది. సో అక్క రావడం చాలా హ్యాపీగా ఉంది. టైం తీసి అక్క మా కోసం వచ్చింది. సో యూసుఫ్గూడ మహమూద్ ఫంక్షన్ హాల్లో చేస్తున్నాము. 1000 మందితో అందరికీ పసుపు బొట్టు ఇచ్చుకునే ఆ అదృష్టాన్ని ఇచ్చినందుకు ఆ దుర్గమ్మకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, అంత అదృష్టాన్ని ఇచ్చినందుకు పేరు పేరున వచ్చిన విచ్చేసిన ఆడపడుచులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అక్కకి స్పెషలీగా నా కోసం వచ్చింది టైం తీసి, thank you so much అక్క, thank you, thank you. Madam కూడా వచ్చారు. సో వచ్చి వెళ్ళారు. మేడంకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much ma'am.
ఈరోజు నవరాత్రి ఉత్సవాల్లో బతుకమ్మ సందర్భంగా, సద్దుల బతుకమ్మ సందర్భంగా ఇక్కడ జూబ్లీ హిల్స్లో విజయలక్ష్మి గారు ప్రతిరోజు బతుకమ్మ నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు పెద్ద ఎత్తున నిర్వహించి మనల్ని రమ్మంటే తన ఆహ్వానం మేరకు జూబ్లీ హిల్స్కి వచ్చి ఇక్కడ మహిళలతో బతుకమ్మ ఆడి పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని పీజీఆర్ గారు ఉన్నప్పుడు ఎలాగైతే ఉండేనో అవన్నీ కూడా నెమరేసుకుంటూ వాళ్ళతో 2 నిమిషాలు మాట్లాడి కష్ట సుఖాలు పంచుకోవడమే బతుకమ్మలో భాగం కాబట్టి బతుకమ్మ ఆడుతూ బతుకమ్మ అందరినీ చల్లగా చూడాలని, అందరూ కూడా మంచిగా ఉండాలని మేము అందరం కూడా కోరుకున్నాము. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పీజీఆర్ గారి హయాంలో ఎలాగైతే బస్తీవాసులకు న్యాయం జరుగుతుండేనో అట్లే ఇప్పుడు కూడా జరుగుతుందని, బీద పేద గొప్ప వాళ్ళకి తారతమ్యాలు లేకుండా అందరికీ కూడా మంచి పరిపాలన ఇచ్చే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, మరొకసారి పీజీఆర్ గారిని స్మరించుకుంటూ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, ఆ అమ్మ దీవెనల వల్ల అందరం కూడా బాగుండాలని కోరుకుంటూ బతుకమ్మ ఆడాము. అందరికీ కూడా మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ దగ్గరికి చీరలు వస్తాయి, మీరందరూ కూర్చోండి, కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి అమ్మా, మీరు కూడా అర్థం చేసుకోవాలి, అందరికీ కుర్చీల దగ్గరికి వస్తాయి. అమ్మా, ఇక్కడ మిగిలిన వాళ్ళందరినీ కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ దగ్గరికి చీరలు వస్తాయి, మీరందరూ కూర్చోండి, కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్.